హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే గనుక, ప్రతిరోజు డబ్బును వెతుక్కుంటూ వెళ్తున్నారా? అయితే ఈ రోజే ఆపేసేయండి, స్టాప్ it. ఎందుకంటే మీకు కావాల్సిన డబ్బును మీ గుమ్మం మీకు అట్రాక్ట్ చేసి మరీ అందిస్తుంది. అదెలా అంటారా? గుప్పెడు బియ్యంతో గుమ్మం దగ్గర గుమ్మంగా ఈ ఒక్క చిన్న పని చేసి చూడండి. మీకు కావాల్సిన, మీరు కోరినంత డబ్బుని, మీ గుమ్మం పట్టనంత డబ్బుని మీ గుమ్మం మీకు ఆకర్షి ఇస్తుంది, అట్రాక్ట్ చేసి ఇస్తుంది. ఇది 100% వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే ఇది నేను చేశాను, నాకు వర్కౌట్ అయ్యింది కాబట్టి నేను చెప్తున్నాను. నేను ఇది చేసిన 3 గంటల్లో నాకు రావాల్సిన 1,20,000 డబ్బులు వచ్చాయి. అంతేకాదు, ఒక్కసారి నేను ఇలా చెయ్యంగానే మా ఇంట్లో ఒక ఫీల్ గుడ్ వాతావరణం నేను చూశాను. ఇంట్లో, ఒంట్లో, మనసులో ప్రశాంతంగా ఉండటాన్ని నేను గమనించాను. ఎవరో నా నుంచి ఒక చెడు శక్తిని, ఒక నెగిటివ్ ఎనర్జీని ఎవరో లాగి దూరంగా విసిరి పడేసినట్టు నాకు అనిపించింది. అంత తేలిగ్గా నేను ఫీల్ అయ్యాను. అంటే భారం అంతా ఒక్కసారి తల మీద నుంచి కాలిగోటి వరకు దిగిపోయినట్టు నాకు అనిపించింది. అందుకే ఇంత బెస్ట్ రెమెడీ మీకు కూడా షేర్ చేయాలి. అస్సలు ఎవ్వరూ కూడా మిస్ అవ్వకూడదు. చాలా సింపుల్ అయినటువంటి పరిహారం. కాకపోతే ఇది డబ్బుని, వెల్త్ని, సంపదని అట్రాక్ట్ చేస్తుంది. చూడండి, మీరు చేశాక మీరే చెప్తారు, నిజంగా చాలా చాలా మంచి రెమెడీ మాకు అందించారండి అని చెప్పి. మీరు ఈ రైస్ పుల్లింగ్ మెథడ్ కనుక మీరు చేశారు అంటే ఈ మెథడ్ ద్వారా లక్షలు కాదండి, కోట్ల డబ్బుని మనం అట్రాక్ట్ చేసుకోవచ్చు. అది కూడా అతి తొందరగా. అంతేకాదండి, మనం నమ్మకంతో చేశాము అంటే కనుక మనకు డబ్బు ఇవ్వవలసిన వాళ్లే, ఇన్నాళ్ళు మోహం చాటేసిన వాళ్లే, వాళ్ళంతట వాళ్లే ఫోన్ చేసి మరి డబ్బుల్ని ఇస్తారు. ఇది జరుగుతుంది. ఇది నా విషయంలో కూడా జరిగింది. అంతేకాదండి, మనీ లీకేజ్ ఉంటుంది. ఇదేంటి వాటర్ లీకేజ్ లాగా మనీ లీకేజ్ అని అనుకుంటున్నారు కదా, నిజమండి. మన ఇంట్లో ట్యాపుల్లో లేదా పైప్స్లో వాటర్ లీకేజ్ ఉన్నప్పుడు ఏం చేస్తాం? అక్కడ ఏదైనా ఒక గమ్మి వేసి అతికించడానికి ప్రయత్నిస్తాం, కట్టడానికి ప్రయత్నిస్తాం. మన వల్ల కాలేదు అంటే ఒక ప్లంబర్ని తీసుకుని వచ్చి ఆ లీకేజ్ అన్నది బంద్ చేయిస్తాం. మళ్ళీ లీకేజ్ ప్రాబ్లం రాకుండా చేస్తాం. అక్కడ నీరు వృధా అవ్వదు, వేస్ట్ అవ్వదు. మనకు కావలసిన రీతిలో మనం ట్యాప్ తిప్పినప్పుడే మన బకెట్లోకి నీరు అన్నది వస్తుంది. సేమ్ ఇక్కడ కూడా మనీ లీకేజ్. మనకు వచ్చిన డబ్బు ఎక్కడికక్కడ లీక్ అయిపోయి కారిపోయి మన అవసరానికి మన చేతిలో లేనప్పుడు ఎంత ఇబ్బంది ఉంటుందంటే అది అనుభవించిన వాళ్ళకే తెలుసు.
ఒక్కొక్కసారి మనకు డబ్బు వస్తుంది, కానీ ఆ సమయానికి ఏదో ఒక అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చు, ఏదో ఏదో జరిగిపోతుంది, ఏదో అవసరం పడుతుంది. లేదా ఆ సమయంలో మనకు కావలసిన వారు, స్నేహితులు, తెలిసిన వారు కొంచెం డబ్బు అవసరం ఉంది, ఉంటే ఇస్తావా, సర్దుతావా అని అడగటం. ఇక కాదనలేక మొహమాటానికో దేనికో ఒకదానికి సరే అని ఒప్పుకొని వాళ్లకు ఇచ్చేయటం. ఇలా చేతిలో ఉన్న డబ్బు చేతుల నుంచి కారిపోవటం లేదా జారిపోవటం ఏదో ఒకటి అవుతుంది. అలా అంటుంటారు కదండి, డబ్బు వస్తుంది కానీ మంచినీళ్ళలా ఖర్చు అయిపోతుందండి, మేము అసలు సేవింగ్స్ చేసుకోలేకపోతున్నామండి, ఒక్క రూపాయి అంటూ నిలబెట్టుకోలేకపోతున్నామండి అని అంటూ ఉంటారు కదా. ఇలా వచ్చిన డబ్బు ఎప్పుడైతే చేతుల్లో నిలవకుండా ఖర్చు అయిపోతూ ఉంటుందో దాన్నే మనీ లీకేజ్ అంటారు. ఆ లీకేజీని మనం అరికట్టాలి అంటే తప్పకుండా ఈ గుప్పెడు బియ్యం గుమ్మంలో కట్టాల్సిన చిన్న పరిహారం చేసి తీరాల్సిందే. మన మనీ లీకేజ్ ఏదైతే ఉందో అది బంద్ అయిపోతుంది. ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా లీక్ అవ్వదు. అనవసరంగా వచ్చిన డబ్బంతా మన దగ్గరే ఉండిపోయేలాగా, రూపాయికి 10 రూపాయలు పోగయ్యేలాగా, తోడయ్యేలాగా మీకు ఈ మనీ లీకేజ్ని అరికట్టాలి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టాలి. అప్పుడు ఏం చెయ్యాలి? ఈ గుప్పెడు బియ్యాన్ని గుమ్మంగా మీ గుమ్మంలో కట్టారంటే వెల్త్ని అట్రాక్ట్ చేస్తుంది, సంపదని అట్రాక్ట్ చేస్తుంది. నేను ట్రై చేశాను, నాకు వర్క్ అయ్యింది, మీకు కూడా వర్క్ అవుతుంది. ఖచ్చితంగా మీరు ఇది ట్రై చేసి తీరాల్సిందే. ఎందుకంటే ఇది మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కానీ బ్లాకేజెస్ కానీ ఇవన్నీ రిమూవ్ అయినప్పుడే వెల్త్ అన్నది, సంపద అన్నది మన వైపు అట్రాక్ట్ అవుతుంది. అలా మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని మొత్తం కూడా బయటకి తరిమేస్తుంది. అంతేకాదండి, కొంతమంది మన ఇంట్లోకి వచ్చినప్పుడు నీకేంట్లేరా, బాగున్నావు, ఇల్లు కట్టేశావు, కారు కొన్నావు, బైక్ కొన్నావు, అక్కడ స్థలాలు కొన్నావు, నువ్వేంట్రా ఇంత ఎత్తుకు ఎదిగిపోయి ఇంత త్వరగా ఎలారా, ఇలా వాళ్ళు నార్మల్గా అడుగుతుంటే కూడా ఎక్కడో ఒక చోట అసూయ అన్నదో ఏదో ఒకటి కనిపిస్తుంది. అదేంటంటే మన మీద నెగిటివ్ ఇంపాక్ట్ అన్నది పడుతుంది. అలాంటప్పుడు మన ఎదుగుదల కొంచెం డౌన్ అన్నది అవుతూ ఉంటుంది. ఇలాంటి జనాల ఏడుపులు, కుళ్ళు అన్నీ కూడా బయటికి తరిమేస్తుంది ఈ ఒక్క మెథడ్ అనేది. Very very powerful and effective, attractive. ఏ విధంగా? డబ్బు పరంగా, వెల్త్ పరంగా. కాబట్టి ఎవరు కూడా మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. అసలు మీరు గుప్పెడు బియ్యంతో గుమ్మంగా గుమ్మంలో ఎలా కట్టాలి, ఎప్పుడు కట్టాలి, అసలు ఆ విషయం ఏంటి, విశేషం ఏంటి, చమత్కారం ఏంటి తెలుసుకుంటారు. ఇక వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక గురూజీ గారు, ఈ గురూజీ ఈ ఆషాఢ గుప్త నవరాత్రులు, 9 నవరాత్రులు, వారాహి అమ్మ నవరాత్రులు ఏవైతే ఉన్నాయో 9 రోజులు కూడా కఠోర దీక్షలో ఉంటారండి. పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోకుండా అమ్మవారి దీక్షలో ఉంటారు. అంటే అమ్మవారి శక్తిని సిద్ధింపజేసుకుంటారు, వాక్ శుద్ధి, వాక్ శక్తిని కూడా పొందుతారు. కాబట్టి ఈ సమయంలో మీకు కాలు కలిసిందంటే నిజంగా మీరు అదృష్టవంతులు. ఎందుకంటే మీకు కాలు ఇక్కడ రిప్లై ఇస్తున్నది గురూజీ కాదు, సాక్షాత్తు అమ్మవారి, గురూజీ రూపంలో ఉన్న అమ్మవారే. ఎందుకంటే అమ్మవారు ఈయనలో ఉంటారు ఈ 9 రోజుల్లో కూడా.
ఒక్క నిమిషంలో మీ కష్టాలన్నీ కూడా పటాపంచలు చేసేస్తారు. కాబట్టి ఈ సమయంలో కాల్ చేసిన, కాల్ కలిసిన నిజంగా మీ అదృష్టమే, అమ్మవారి అనుగ్రహం ఉంటే తప్ప ఇదంతా కూడా జరగదు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తారండి. అలాగే మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి.
ఇక వీడియోలోకి వస్తే మరి గుమ్మం దగ్గర ఈ గుప్పెడు బియ్యంతో ఏం చెయ్యాలి, దానికి కావాల్సిన వస్తువులు ఏంటి అంటే కనుక, ఎవరైతే డబ్బును అట్రాక్ట్ చేయాలి అనుకుంటున్నారో, వెల్త్ని అట్రాక్ట్ చేయాలి అనుకుంటున్నారో, సంపదని అట్రాక్ట్ చేయాలి అనుకుంటున్నారో, ఇంట్లో ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని బయటకు తరిమేయాలని ఎవరైతే అనుకుంటున్నారో, అప్పుల బాధ నుంచి విముక్తి కలగాలని ఎవరైతే కోరుకుంటున్నారో, అలాగే ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ అవన్నీ కూడా మాకు దూరం అయిపోవాలి అని ఎవరైతే కోరుకుంటున్నారో, జనాల ఏడుపులు, నరదృష్టి, కన్ను దృష్టి ఇవన్నీ కూడా పోవాలండి. చెడు దృష్టి, మేము ఎప్పుడు ప్రశాంతంగా ఉండాలి, మా మీద ఎవరి కళ్ళు పడకూడదు, మేము ఎప్పుడూ కూడా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలి, మా ఇంట్లో దేనికి లోటు లేదు అని మేము చెప్పుకోవాలి అని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా ఏం చేస్తారు అంటే, ఒక ఎర్రటి ఒక బ్యాగు, చిన్న బ్యాగు మీ దగ్గర ఉంటే పర్లేదు, లేదా ఒక హాఫ్ మీటరు అలా ఒక క్లాత్ తీసుకొని కాటన్ది టైలర్ దగ్గర మీరు స్టిచ్ చేయించుకోవచ్చు, చేసి ఇస్తారు. లేదా మీకు రెడీమేడ్ దొరికేలాగా ఉంటే ఆ పని చెయ్యండి. లేదు అలా కాదంటే మీరు ఎర్రటి క్లాత్ ఏదైతే ఉంటుందో ఆ క్లాత్ తీసుకోండి, కొత్తదే తీసుకోవాలి, వాడింది అసలు తీసుకోకండి. అందులో ఏం చేస్తారు, బియ్యం, శుభ్రంగా ఉన్న బియ్యం, మీరు వండుకునే బియ్యం, పురుగులు అవి లేకుండా, వాటిలో డస్ట్ లేకుండా చూసుకోండి, శుభ్రంగా ఉండాలని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఈ గుప్పెడు బియ్యమే మీ ఇంటికి డబ్బుని అట్రాక్ట్ చేస్తున్నాయి. డబ్బుని ఎప్పుడూ కూడా వెల్త్ని అట్రాక్ట్ చేస్తాయి ఈ బియ్యం, ఈ రైస్ అన్నవి. దానివల్ల శుభ్రంగా ఉన్న బియ్యం తీసుకోండి. దాన్ని ఏం చేస్తారు, మీ దోసిటతో దోసిట నిండా తీసుకోండి. తీసుకొని ఆ బ్యాగ్లో నింపండి, లేదా ఆ వస్త్రం ఏదైతే, ఆ క్లాత్ ఏదైతే ఉంటుందో అందులో పోయండి. దాన్ని ఒక మూటలా కట్టండి. లేదండి ఆ మూట కొంచెం పెద్దగా ఉంటుందేమో అంటే గుప్పెడు నిండా తీసుకొని గుప్పెడు బియ్యాన్ని అందులోకి పోయండి.
ఇప్పుడు ఈ మూటని మీరు ఏం చేస్తారు? మీ గుమ్మం ఏదైతే ఉందో, మీ తలుపు ఏదైతే ఉందో, మెయిన్ డోర్ ఏదైతే ఉందో దానికి ఎడమ వైపు పైన అదేంటంటే అది వెల్త్ కార్నర్, అది డబ్బుని ఆకర్షించే కార్నర్ అది. అక్కడ మీరు ఈ మూటని కట్టాలి. మరి గుమ్మానికి ఎలా కడతామంటే మనం తోరణాలు కట్టడానికి ఒక ఏదైనా ఒకటి అరేంజ్ చేసుకుని ఉంటాం, దానికి కట్టండి. మీరు బయటకు వెళ్ళారు అంటే మీ వీపు ఇంటి లోపలికి కనిపిస్తూ ఉంటుంది, అప్పుడు ఎడమ వైపు, అర్థమైందా? ఆ లెఫ్ట్ కార్నర్ ఏదైతే ఉందో పైన అది వెల్త్ని సూచిస్తుంది. అక్కడ కట్టండి. డబ్బు అట్రాక్ట్ అవ్వకపోతే అడగండి. ఒక అయస్కాంతంలో మీ గుమ్మం అట్రాక్ట్ చేస్తుంది. మీరు తిప్పలు పడాల్సిన అవసరం లేదు డబ్బు కోసం. మీ గుమ్మమే మీకోసం అట్రాక్ట్ చేసి ఇస్తుంది. మీ పని మీరు చెయ్యండి, మీ కష్టం మీరు పడండి. మీకు రావాల్సింది అంతకు మించి మీ గుమ్మం మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తుంది. ఎందుకంటే అంతటి మహత్తరమైన వస్తువు మీరు అక్కడ కట్టారు. ఇక రెడ్ ఏదైతే ఉందో దాన్ని నెగిటివ్ ఎనర్జీని, బ్యాడ్ లక్ని లాగేస్తుంది. ఈ రైస్ ఏదైతే ఉందో అది వెల్త్ని అట్రాక్ట్ చేసుకుంటుంది. అంటే రెండు అట్రాక్ట్ చేసుకుంటాయి, ఒకటి మంచిని, ఒకదాన్ని చెడుని. ఇలా ఏంటంటే మీ ఇంట్లో ఉన్న ప్రతి నెగిటివ్ ఎనర్జీ, చెడు దృష్టి, కను దృష్టి ప్రతి ఒక్కటి కూడా ఈ రెడ్ క్లాత్ లాగేసుకుంటుంది. ఎందుకంటే మన ఇంట్లోకి ఎంతో మంది వస్తారు, ఎన్నో ఉద్దేశాలతో వస్తారు, ఎన్నో విధాల చూపులతో వస్తారు, ఎన్నో విధాల మైండ్ సెట్తో వస్తారు. ఎవరు ఎలాంటి వారో కూడా మనకు తెలియదు. ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది మన పైన పడుతుంది. పడింది అంటే ఒకసారి డౌన్ అవుతాం మనం. అలా జరగకూడదంటే ఈ పని చెయ్యండి. ఇలా చేశారు అంటే మీ జీవితం మారటం మీరు చూస్తారు, మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడటం మీరు చూస్తారు, డబ్బు మీ ఇంట్లోకి రావటం మీరు చూస్తారు, వచ్చిన డబ్బు నిలబడటాన్ని మీరు చూస్తారు. మరి ఎన్ని రోజులు కట్టాలి, ఎన్ని రోజులు ఉంచాలి అంటే దీన్ని 7 రోజులు ఉంచండి చాలు. 7 రోజులు ఉంచి 8వ రోజు తీసేసి ఆ బియ్యాన్ని ఏవైతే ఉన్నాయో అవి ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేయండి. ఒక డస్ట్బిన్లో అయినా వేసేయచ్చు, లేదా వాటర్లో కలిపి ఏదైనా మొక్క మొదట్లో వేస్తామంటే ఓకే, మీ ఇష్టం, అలా పడేసేయండి. అంతేకాని మేము కట్టేసాం ఇంకెప్పుడో మళ్ళీ సంవత్సరానికి తీస్తాం అని అలా వదిలేయకండి. దాని మీద డస్ట్ పడి అవి గబ్బు లేచిపోయాయంటే మళ్ళీ నెగిటివ్ ఎనర్జీ అనేది అక్కడ స్టోర్ అవుతుందని గుర్తుంచుకోండి. ఓన్లీ 7 days. ఆ దాన్ని ఒకసారి రిమూవ్ చేసేసారు. ఇక మీకు అప్పటికీ పరిస్థితులు అంతంత మాత్రంగా ఉన్నాయి అంటే కనుక మళ్ళీ ఇంకొకసారి చేయండి. మళ్ళీ 7 days ఉంచి మళ్ళీ వాటిని బయటపడేయండి. అప్పుడు కొత్త క్లాత్ తీసుకోవాలి. ఈ విషయం మర్చిపోకండి. ఇలా చేశారు అంటే ఎంత అద్భుతాన్ని చూస్తారో, ఫైనాన్షియల్గా ఎంత అద్భుతాన్ని చూస్తారో, డబ్బు పరంగా ఎంత కలిసి వస్తుందో మీరే చూస్తారు. ఆ తర్వాత మీరే నాకు చెప్తారు. ఇంకా ఏ రోజు ఎప్పుడు అంటే మీకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు. ఇక లేదు మేము శుక్రవారం ఇలా మంచి రోజు స్టార్ట్ చేసుకుంటామండి అంటే చేసుకోండి. మనకు ఏకాదశి కలిసి వస్తుంది, ఇంకా అద్భుతమైన రోజు. ఇప్పుడు వారాహి నవరాత్రులు అమ్మవారిని తలుచుకుని ఈ పని చేయండి, ఇంకా అత్యద్భుతంగా ఉంటుంది. ఏ సమయమైనా పర్వాలేదు, రూల్స్ ఏమీ లేవు.
కాబట్టి ఎవరైనా చేసుకోండి, సంకల్పం చేసుకోండి, మా ఇంట్లో ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయింది, నేను వెల్త్ని అట్రాక్ట్ చేస్తున్నాను, మనీని అట్రాక్ట్ చేస్తున్నాను, సంపదని అట్రాక్ట్ చేస్తున్నాను, అబుండెన్స్ని అట్రాక్ట్ చేస్తున్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను ఇలా చెప్పుకోండి. మీరు పాజిటివ్ మైండ్ సెట్తో ఉంటే అంతా కూడా అంతా మంచిగానే జరుగుతుందని గుర్తుపెట్టుకోండి. ఎవరైతే మేము కష్టాల్లో ఉన్నామండి, బాధల్లో ఉన్నామండి, అనుకున్న పనులన్నీ అనుకున్న సమయానికి జరగట్లేదండి, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదండి, ఏది ముట్టుకున్నా కూడా భయం వేస్తుంది, మేము ముట్టుకుంటే అది ఎక్కడ కాలిపోతుందని అంతా ఇదిగా ఉంది, మా పరిస్థితి అంత దారుణంగా ఉంది. దీన్ని బట్టి ఆలోచించవచ్చు మేము ఎలా బతుకుతున్నామో, మా పరిస్థితులు ఎలా ఉన్నాయో, మా కష్టాలు ఎలా ఉన్నాయో దీన్ని బట్టినే ఒక అంచనా వేయచ్చు అని ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వారందరి తలరాతని అదృష్టాన్ని మార్చేస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో పాటు మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ జోబులో పెట్టుకొని మీ పని మీద మీరు వెళ్ళారు అంటే ప్రతిదీ మీకు సొంతం అవ్వాల్సిందే, ప్రతిదీ మీకు అట్రాక్ట్ అవ్వాల్సిందే. కోరిన డబ్బు ఏంటి, కోరిన జాబ్ ఏంటి, కోరిన పదవి ఏంటి, కోరిన ఐశ్వర్యం ఏంటి, కోరిన వ్యక్తి ఏంటి, బిజినెస్లో గ్రోత్ ఏంటి, కోర్టు కేసులో రిలీజ్ అవ్వటం ఏంటి, తాకట్టులో ఉన్న ప్రతి వస్తువు ఇంటికి రావటం ఏంటి, జనాకర్షణ ధనాకర్షణ ఉండటం ఏంటి. ఒక్కొక్కసారి నిష్కారణంగా జనాలు గొడవలకు వచ్చేస్తూ ఉంటారు, గీసి గీసి గొడవకు వస్తుంటారు, మంచి మాట్లాడితే కూడా చెడు అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ నోర్లందరూ మూత పడిపోయి వారే ప్రేమగా మీ దగ్గరకు వచ్చి పలకరిస్తారు. అలా ప్రతి దాన్ని మీరు ఏది కోల్పోయారో దాన్ని మీకు తీసుకొచ్చిస్తుంది, ఏది పోగొట్టుకున్నారో మళ్ళీ దాన్ని తీసుకొస్తుంది, మీకు లేని దాన్ని మీకు అందిస్తుంది. పెళ్ళిళ్ళు ఏంటి, ఎక్కడికైనా విదేశాలకు వెళ్ళాలన్నా టైం కలిసి రాకపోయినా, లక్కు కలిసి రాకపోయినా ప్రతిదీ కూడా అండి. ఎలా అంటే విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత శక్తి ఉందో బిలియనీర్ చక్రానికి అంత శక్తి ఉంది. ఈ చక్ర ఒక్కటి మీ దగ్గర ఉంటే మీరు చక్రం తిప్పుతారు. ఈ చక్ర ఒకటి మీతో పాటు మీ ప్యాకెట్లో తీసుకుని వెళ్ళారు అంటే అన్నీ మీకు అనుకూలంగా మారిపోతాయి. ఎంత మొండి కష్టాలైనా, మొండి ప్రాబ్లమ్స్ అయినా, మొండి సమస్యలైనా, మొండి మనుషులైనా. కాబట్టి ఎవరైనా బిలియనీర్ చక్ర కావాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి నాకు ఒక్కసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.